హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కూలీ మూవీ రివ్యూ అయితే చూద్దాం. మొట్టమొదటిగా పాజిటివ్ గురించి మాట్లాడుకుంటే కనుక ఈ సినిమాలో మెయిన్గా చూసిన వాళ్ళందరికీ కూడా ఫస్ట్ మాట్లాడుకునేది శోభిన్ గురించి అయితే మాట్లాడుకుంటారు. మౌనిక సాంగ్లో ఎలా అయితే తన డ్యాన్స్తో అందరినీ సర్ప్రైజ్ చేశాడో అలాగే మూవీలో కూడా తన యాక్టింగ్తో అందరినీ కూడా సర్ప్రైజ్ చేస్తాడు. ఇది క్యామియో కాదు, ఫుల్ లెంత్ రోల్ మనకి ఆల్మోస్ట్ త్రూ అవుట్ the movie ఉంటుంది. ఓకే, సో చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్, అలాగే చాలా వేరియేషన్స్ అనేవి కూడా ఉంటాయి. ఆల్మోస్ట్ మనకి చింప ఆరేసాడని చెప్పొచ్చు శోభిని ఈ సినిమాలో మనకి. సెకండ్ హైలైట్ వచ్చేసరికి యాజ్ యూజువల్గా అనిరుద్ బీజియం మనకి. సో అనిరుద్ బీజియం గురించి చెప్పక్కర్లేదు. సో అదైతే మనకి సినిమాని చాలా వరకు లిఫ్ట్ చేస్తుంది. సో థర్డ్ పాజిటివ్ వచ్చేసరికి రజనీకాంత్ స్వాగ్ అండ్ స్టైల్ కానీ, అలాగే ముఖ్యంగా రజనీకాంత్ డిఏజింగ్ లుక్ ఏదైతే ఉంటుందో అక్కడ వచ్చే సీన్స్ అనేవి అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే సెట్ అయ్యాయి. సో ఇంతవరకు అయితే మనకి పాజిటివ్గా అయితే చెప్పుకోవచ్చు. సో ఇక నెగిటివ్ విషయానికి వస్తే సో మనకి లోకి ప్రీవియస్ మూవీస్ ఎక్స్పెక్టేషన్స్ కానీ ఎల్సీయూ మనకి రజనీకాంత్ ఇవన్నిటితోనూ అయితే ఎక్స్పెక్టేషన్స్ అయితే అందరూ కూడా హైలో పెట్టుకున్నారు. ఇది ఎల్సీయూలో భాగం కాదు అని చెప్పి ముందే చెప్పినప్పటికీ కూడా ఎల్సీయూలో ఏదో రకంగా లింక్ చేస్తారేమో, సో మనకి చాలా వరకు డ్రగ్స్ కానీ, సో కొంతమంది ఆ చైర్ చూసి టైం మిషన్ ఇలా రకరకాలుగా ఊహించుకున్నారు. సో ఆ ఎక్స్పెక్టేషన్స్ అనేవి రీచ్ కాకపోవడం, అలాగే ప్రీవియస్ మూవీస్లోకి ప్రీవియస్ మూవీతో కంపేర్ చేసుకుంటే అంత హై అయితే ఈ మూవీ ఇవ్వలేదు. సో ముఖ్యంగా లోకి మూవీలో ఏదైతే క్లైమాక్స్లో మనకి ఒక రేంజ్లో అయితే మూవీని అయితే లిఫ్ట్ అయితే చేసే సీన్స్ అయితే ఉంటాయి కదా, ఆ రేంజ్ ఇంపాక్ట్ కూడా ఒక హైలో కూడా మనం ఈ మూవీ చూసినప్పుడు అయితే రాము. మూవీ ఓవరాల్గా బాగానే ఉంటుంది, స్టోరీ ప్రోగ్రెస్ అవుతూ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది. అక్కడక్కడ మనకి చిన్న చిన్న హైలైట్ సీన్స్ అయితే ఉంటాయి, ట్విస్ట్ అండ్ టర్న్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. కానీ ఎక్కడో మూవీ కొంచెం ఫ్లాట్గా వెళ్తున్న ఫీలింగ్ అయితే వస్తుంది. అంత హై మూమెంట్స్ అనేవి ఎక్కువగా అయితే కనిపించవు. So compare to previous Loki movies కానీ చూసుకున్నట్లయితే ఈవెన్ జైలర్తో కంపేర్ చేసుకున్నా కూడా ఎందుకో నాకైతే అంత హై అయితే ఇవ్వలేదు. ఓవరాల్గా బాగానే ఉంటుంది కానీ సో మెయిన్గా క్యామియోస్ అనేవి ముందే రివీల్ చేయకుండా ఉండే బాగుండేది. క్యామియో ముందుగా రివీల్ చేయకుండా డైరెక్ట్గా థియేటర్లో మనకి చూస్తే కొంచెం ఎక్కువ హై ఇంపాక్ట్ అయితే ఇచ్చేదేమో. సో నాకు క్యామియో చూస్తున్నప్పుడు కూడా అంత హై అయితే ఇవ్వలేదు. ఓకే పర్లేదు, బాగానే ఉన్నాయి ఉన్నంత వరకు. ఓకే, సో శోభిన్ క్యారెక్టర్ అయితే బాగానే ఉంటుంది. అలాగే ఇంకొక సర్ప్రైజ్ క్యారెక్టర్ ఉంటుంది మూవీలో, ఆ క్యారెక్టర్కి అయితే చాలామంది కూడా కనెక్ట్ అవుతారు. సో సర్ప్రైజ్ కాబట్టి రివీల్ చేయట్లేదు. ఓకే, సో ఆ క్యారెక్టర్ చూసినప్పుడు అయితే చాలామంది కూడా ఆ క్యారెక్టర్ అయితే నచ్చుతుంది ఆ క్యారెక్టర్కి సంబంధించి. సో నాగార్జున అయితే మనకి విలన్ లుక్లో అయితే చాలా స్టైలిష్గా బాగానే ఉంది కానీ సో అది కూడా అంత ఇంపాక్ట్ఫుల్గా అయితే ఒక మంచి క్రూయల్ విలన్ కానీ లేదా ఒక మంచి సర్ప్రైజెస్ అంతా ఆ విధంగా కూడా లేదు. ఓవరాల్గా స్టైలిష్గా అంతా బాగానే ఉంటుంది కానీ సో ఓవరాల్గా అయితే మూవీ ఫ్లాట్గా ఉండడం వల్ల ఓకే మీరు ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోకుండా సో ఎల్సీయూ లోకేష్ ఇవన్నీ కాకుండా ఒక ప్లెయిన్ మైండ్తో కనుక మూవీ చూస్తే మీకు కొంతవరకు బాగానే అనిపించవచ్చు. బట్ హై ఎక్స్పెక్టేషన్స్ మధ్య చూస్తే మటుకు అంత ఇంపాక్ట్ అయితే అనిపించకపోవచ్చు. ఓవరాల్గా బాగానే ఉంది, ఒకసారి అయితే డెఫినెట్గా అయితే చూడొచ్చు. అంత తీసిపోయేంత మూవీ అయితే కాదు, బాగానే ఉంటుంది ఓవరాల్గా. బట్ హై ఎక్స్పెక్టేషన్స్ వల్ల ఎందుకో అంత హై గ్రాఫ్ అయితే ఇవ్వలేకపోయింది. క్లైమాక్స్ కూడా కొంచెం ఫ్లాట్గా ఎండ్ అవడంతో ఒక హై మూమెంట్ ఏదైతే విక్రమ్లో మనం సూర్య ఎంట్రీతో ఒక హై మూమెంట్తో బయటకు వస్తాం, ఇక్కడ కూడా అంత హై మూమెంట్ అయితే లేకపోవడం వల్ల కూడా కొంత డిసప్పాయింట్మెంట్ అయితే కలవడం జరిగింది. ఓవరాల్గా అయితే బాగానే ఉంది, ఒకసారి అయితే డెఫినెట్గా అయితే చూడొచ్చు.
సో ఇలాంటి మరిన్ని రివ్యూస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.